హలో ఎవ్రీవన్, నేను Lavanya Krishna and welcome to 64 Kalalu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఎన్నిసార్లు అడుగుతావమ్మా ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అని ప్రతి వీడియోలో అడుగుతావు అని అనుకుంటున్నారా? ప్రతి వీడియోలో అడిగినా ఒకవేళ రోజూ పెడితే కనుక మీకు బోర్ కొడుతుందేమో ఈ క్వశ్చన్. నేను ఎప్పటికో అమావాస్యకి ఒకసారి, పౌర్ణమికి ఒకసారి వీడియో పెడుతున్నాను. సో ఈలో 15 డేస్ గ్యాప్ వస్తుంది కదా, అందుకే అందరూ ఎలా ఉన్నారా అని కనుక్కుందామని అడుగుతున్నాను. చూస్తున్నారు కదా నేను ఎంత కష్టపడుతున్నానో ఇక్కడ. ఇదైతే ప్రీ స్కూల్ నుంచి ప్రైమరీ లెవెల్ పిల్లలు కానీ సెకండరీ లెవెల్ పిల్లలు ఉన్న ప్రతి మదర్ కనెక్ట్ అవుతారండి. మదర్సే తొందరగా కనెక్ట్ అవుతారు, ఎందుకంటే ఇలాంటి పనులన్నీ చేసేది మదర్సే కాబట్టి. సరే, ఈ వీడియోలో నేను దివిజ వాళ్ళ స్కూల్లో ఒక టాస్క్ ఇచ్చారు. ఆ టాస్క్ కోసం ఇలా ఒక బోర్డు తయారు చేయాల్సి వస్తుందన్నమాట. అంటే ఒక చార్ట్. దీన్ని నేను ఎలా తయారు చేశాను, దీన్ని స్కూల్లో దివిజ ఎలా ప్రజెంట్ చేసింది అనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఈ వీడియో చివరి వరకు చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోస్కి లైక్ చేస్తూ ఉండండి. చివరి వరకు చూసే వరకు అని అలాంటి రూల్ ఏం లేదండి. జనరల్గా ఎవరు మన వీడియోస్ ఓపెన్ చేసినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నేను మిమ్మల్ని అందరినీ ఒక క్వశ్చన్ అడుగుతాను. ఏంటంటే, మీరు ప్రాజెక్ట్, సెమినార్ అనే ఈ వర్డ్స్ అట్ what age విన్నారు, అంటే ఏ క్లాస్లో ఉన్నప్పుడు విన్నారో చెప్పండి. నేనైతే ఈ సెమినార్లు ఇవన్నీ డిగ్రీకి వచ్చాకే అనమాట వినింది. ఇంటర్మీడియట్లో రికార్డులు రాసాము. ఇక 10th లోపు అయితే మనం ఉదయాన్నే లేవటం, ట్యూషన్కి వెళ్ళడం, తర్వాత స్కూలు, తర్వాత మళ్ళీ ఈవినింగ్ ట్యూషను, ఇలాగే ఉండేది. స్లిప్ టెస్ట్లు అని, ఎగ్జామ్స్ అని, హాఫ్ ఇయర్లీ, ఇవి ఇంతే అనమాట. సో సెమినార్లు అనే వర్డ్ నాకు తెలీదు. కాలేజ్కి అంటే డిగ్రీ లెవెల్కి వచ్చిన తర్వాతే తెలిసింది. కానీ ఇక్కడ చూసారా, దివిజ ఫస్ట్ గ్రేడ్లో ఉంది, ఆమెకి అప్పుడే సెమినార్లు, దానికి ప్రాజెక్టులు తయారు చేయటము, వాళ్ళు తయారు చేయటం అని వాళ్ళకి టాస్క్ ఇస్తారు. కానీ ఇదంతా పేరెంట్స్కి పనిష్మెంట్ లాగా ఉంటుందండి. ఆమెకు ఒక టాపిక్ ఇస్తే దాని మీద ఒక ప్రాజెక్ట్ తయారు చేసి, I mean ఇట్లా ఒక చార్ట్ తయారు చేసి ఆమెకు సెమినార్ ఎలా చెప్పాలి అవన్నిటికీ చూడండి ఎంత తతంగమో. Text book, main text book reference పెట్టుకొని ప్రీవియస్ బొమ్మల కోసం అవన్నీ కటింగ్ కావాలి కదా, అవన్నీ తీసుకొని స్కెచ్ పెన్నులు, గందరగోళం. అంత బుడ్డ చార్ట్ రాయడానికి నాకు 2 అవర్స్ పట్టింది తెలుసా. అంటే వెతుక్కోవాలి కదా, వెతుక్కోవాలి, కటింగ్ చేయాలి, పేస్ట్ చేయాలి, దివిజన్ ప్రిపేర్ చేయాలి. యాక్చువల్లీ ఈ చార్ట్ ప్రిపేర్ చేయకముందే 1 వీక్ నుంచి దివిజన్ ప్రిపేర్ చేస్తున్నాను. బట్ దివిజ వాళ్ళ టీచర్ ముందు రోజు కాల్ చేసి కొంచెం చార్ట్ ఎలా ఉండాలి అనే దాని మీద చెప్పిందనమాట. దివిజాకి మ్యాథ్స్లో సబ్ట్రాక్షన్స్ అనే టాపిక్ మీద అందరి ముందు ఇట్లా ప్రజెంట్ చేయాలి, తనకు తెలిసిన టాపిక్, I mean తనకు తెలిసిన నాలెడ్జ్ షేర్ చేసుకోవాలి అని చెప్పారు. సో ఆమెకు అలా ప్రిపేర్ చేస్తూ చార్ట్ చేసాము. ఇంత ప్రిపేర్ చేశాక కామ్గా ఉంటామా, వీర లెవెల్లో రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళాము. ఇది లాస్ట్ సాటర్డే కరెక్ట్గా నా బర్త్డే రోజే వచ్చిందనమాట. ఇంకా దివిజ అయితే నీ బర్త్డే రోజే నాకు సెమినార్ అని చెప్పి ఆమె చాలా ఎగ్జైట్ ఫీల్ అయింది. స్కూల్కి వెళ్ళి చూసేసరికి బయట అంతా ఇలా మంచిగా డెకరేట్ చేసి చైర్స్ వేసి పెడితే నేను ఎంత హ్యాపీ ఫీల్ అయ్యాను, ఎందుకంటే ఇంతమంది ముందు దివిజ సెమినార్ ఇవ్వబోతుంది అని. బట్ చూస్తే తుస్సు, అక్కడ ప్రీ ప్రైమరీ వాళ్ళకి ఏదో ఈవెంట్ కండక్ట్ చేస్తున్నారు. వీళ్ళకి వచ్చి క్లాస్ రూమ్లోనే అనమాట. సో అందరం ఇద్దరం, నేను కిట్టు కలిసి క్లాస్ రూమ్కి వెళ్ళాము. ఫస్ట్ హాఫ్ అన్ అవర్కి ఒక్కొక్క 5 5 పేరెంట్స్కి స్లాట్ ఇచ్చారనమాట. ఆ 5 పేరెంట్స్ వచ్చి వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి క్లాస్ రూమ్లో వీళ్ళు తీసుకెళ్ళిన చార్ట్స్ అప్పటి వరకు, అంటే ఈ 3-4 మంత్స్లో వాళ్ళు నేర్చుకున్న దాన్ని అన్ని టాపిక్స్ మీద ఇట్లా చార్ట్లు పెట్టున్నారు. అవన్నీ పిల్లలు ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. అన్ని టాపిక్స్ మీద ఎక్స్ప్లెయిన్ చేయాలి. మనకి చిన్నప్పుడు స్కూల్స్లో సైన్స్ స్క్వేర్, సైన్స్ ఎగ్జిబిషన్ అని ఇలా పెట్టేవాళ్ళు కదా, సంథింగ్ అలాంటిదే అనమాట. వీళ్ళు చిన్నపిల్లలు కదా, జస్ట్ వాళ్ళు నేర్చుకున్న దాని మీద చార్ట్స్ తయారు చేసి ఇలా పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పారు. హానెస్ట్గా చెప్పాలంటే దివిజ చెప్తుంటే నేను వీడియో మీదే ఫోకస్ పెట్టాను. ఎక్కడలేని వెలుగు, ఎక్కడలేని ఆనందంతో దివిజ ఏదో ఐఏఎస్ ఐపీఎస్ పాస్ అయింది అన్నట్టుగా చూస్తుంది కిట్టు మాత్రమే, ఎందుకంటే ఫాదర్ కదా. ఇప్పుడు దివిజ సెమినార్ చెప్తుంటే ఆమె కోసం నేను చేసిన ఈ చార్ట్లు, దీని మీద పెట్టిన టైము, దీని మీద పెట్టిన బుర్ర కనుక నా స్కూల్ టైంలో, నా కాలేజ్ టైంలో పెట్టుంటే నేను ఈ పాటికి ఏ ఐఏఎస్ఓ ఐపీఎస్ఓ అయిపోయి ఉండేదాన్ని. ఈ జనరేషన్ పిల్లల్ని అప్రిషియేట్ చేసేది ఏంటంటే, మనం ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు అసలు ఇంత కాన్ఫిడెంట్గా ఎలా అసలు మాట్లాడగలిగామా, ఇంగ్లీష్ వచ్చిందా మనకు అసలు? అప్పటి మన చదువులు వేరు, కానీ ఇప్పుడైతే పిల్లలు చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడగలుగుతున్నారు. పిండి కొద్దీ రొట్టె అన్నట్టు మనం కట్టే ఫీజుల్ని బట్టి వాళ్ళ చదువులు కూడా ఉంటాయన్నమాట. ఇక్కడ ప్రీ స్కూల్ లెవెల్ నుంచే పిల్లల్ని బాగా ట్రైన్ చేస్తారనమాట. నలుగురిలో ఎలా మాట్లాడాలి, స్టేజ్ ఫియర్ లేకుండా ఉండడం, కాన్ఫిడెంట్గా మాట్లాడడానికి మంచిగా టాపిక్స్ ఇచ్చి ఎవ్రీ మంత్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. దివిజ ఎల్కేజీ యూకేజీలో ఉన్నప్పుడు అయితే అసలు ఏమీ మాట్లాడేది కాదు. అట్లీస్ట్ కొంచెం యూకేజీకి వచ్చిన తర్వాత నేమ్ వర్క్ అన్నా చెప్పేది. బట్ ఫస్ట్ క్లాస్లోకి వచ్చిన తర్వాత అయితే ఇంకా ఫుల్ చేంజ్ అనమాట. కాన్ఫిడెంట్గా నాన్ స్టాప్గా మాట్లాడేస్తుంది. అఫ్ కోర్స్ ఇట్లా ఉంటే ఏ పేరెంట్స్కైనా, ముఖ్యంగా ఫాదర్స్కి ప్రౌడే కదా. క్లాస్లో పిల్లలకి ఒక్కొక్కరికి ఒక్కొక్క టాపిక్ ఇచ్చారు. కొంతమందికి బాడీ పార్ట్స్ గురించి, కొంతమందికి కన్నడ, టేబుల్స్, ఎడిషన్స్, అట్లా దివిజాకి సబ్ట్రాక్షన్స్ అనమాట. ఇలా ఏం ఫస్ట్ టైం కాదండి, every Saturday no bag day అని చెప్పి పిల్లలకి బుక్స్ ఏం తీసుకెళ్ళేది లేదనమాట. జస్ట్ స్నాక్స్ తీసుకెళ్ళి అక్కడ ఫుల్ యాక్టివిటీస్ చేసుకొని హాఫ్ డే ఇంటికి వచ్చేస్తారు ఎవ్రీ సాటర్డే. అప్పుడైతే ఇంక ఉంటుందన్నమాట స్టీమ్ యాక్టివిటీస్ అని చెప్పి పిల్లలకి టాస్క్లు ఇస్తారు. అవి ఆల్మోస్ట్ పేరెంట్సే చేస్తూ ఉంటారు, ఎందుకంటే పిల్లలకి కటింగ్లు, డ్రాయింగ్లు అవి కొంచెం కష్టం కాబట్టి.
చిన్నపిల్లలు కాబట్టి మేబీ అలా ఉండుండొచ్చు. ఇది తన ఫస్ట్ ప్రెజెంటేషన్. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. తాను ఇలాగే ఒక్కొక్క మైల్ స్టోన్ దాటుకుంటూ లైఫ్లో ఒక మంచి హైట్స్కి చేరాలని చెప్పి నేను కోరుకుంటున్నాను, దేవుణ్ణి వేడుకుంటున్నాను. అలాగే మీరందరూ కూడా బ్లెస్ చేయండి. Thank you so much. అంతా అయిపోయిన తర్వాత ఇట్లా ఒక రిపోర్ట్ కార్డ్ లాగా ఇచ్చి
Divija speaking skills, learning skills, reading skills,
behaviour wise, discipline ఇవన్నీ ఎలా ఉన్నాయని చెప్పి రేటింగ్ అడిగారనమాట. మన పిల్లల గురించి మనల్ని అడిగితే ఇంకెలా ఉంటుందో తెలుసు కదా, అన్నీ 5 స్టార్లే. <laughs> ఇది ఈరోజు వ్లాగ్. నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ పిల్లలు కనుక ఈ ఏజ్లో ఉండుంటే కనుక తప్పకుండా వాళ్ళని ప్రతి దాంట్లో ఇలా పార్టిసిపేట్ అయ్యేలాగా ఎంకరేజ్ చేయండి. అది వాళ్ళకి ఫ్యూచర్లో చాలా హెల్ప్ అవుతుంది. Thank you for watching.